దర్శకధీరుడు ss rajamouli బాహుబలితో ప్రపంచమంతా తన వైపు చూసేసుకున్నారు. తర్వాత వచ్చిన ట్రిపుల్ ఆర్ తో ఏకంగా ఆస్కర్ అవార్డును తన ఖాతాలో వేసుకున్నారు. ఇప్పుడు అందరి దృష్టి ఆయన నెక్స్ట్ మూవీ పై ఉంది. ఈసారి హాలీవుడ్ సైతం రాజమౌళి టేకింగ్, మేకింగ్ లను పరిశీలిస్తుంది. కాబట్టి ఆయన మరింత కేర్ఫుల్ గా సినిమా చేస్తారంటంలో డౌట్ ఏమీ అక్కర్లేదు. ఇప్పటికే మన జక్కన్న సూపర్ స్టార్ మహేష్ బాబుతో తదుపరి సినిమా ఉంటుందని అనౌన్స్ చేశారు. చేయటమే కాదు, దానికి సంబంధించిన కథను రెడీ చేసుకున్నారు. దీనికి సంబంధించి తండ్రి పాన్ ఇండియా రైటర్ అయిన విజయేంద్ర ప్రసాద్ తో చర్చలు జరుపుతున్నారు. ఇప్పటి వరకు చేసిన సినిమాలన్నీ ఓ ఎత్తు, ఆస్కర్ తర్వాత చేస్తున్న SSMB 29 తో మరో ఎత్తు. అందుకని రాజమౌళి ఈసారి హాలీవుడ్ ప్రొడక్షన్ హౌస్ తో పాటు టెక్నీషియన్స్ తోనూ చేతులు కలుపుతున్నారు. ఇప్పటికే హాలీవుడ్ సంస్థ క్రియేటివ్ ఆర్టిస్ట్ ఏజెన్సీతో చేతులు కలిపినట్టు వార్తలు వినిపిస్తున్నాయి. ఈ సంస్థ ప్రముఖ హాలీవుడ్ నటీనటులు ఈ సినిమాలో నటింప చేయడానికి ఒప్పిస్తుంది. ఇది వరకే ఈ సినిమాలో Thor movie actor Chris Hemsworth ఈ సినిమాలో నటిస్తున్నారనే టాక్ ఉంది. కాగా ఇప్పుడు ఏకంగా హీరోయిన్ గా హాలీవుడ్ భామను రంగంలోకి దింపుతున్నారట జక్కన్న. ఇది తెలిసిన మీడియా వర్గాలు జక్కన్న స్కెచ్ మామూలుగా లేదోయ్ అని అనుకుంటున్నారు. ఈ ఏడాది ద్వితీయార్థంలో పూజా కార్యక్రమాలను చేసి వచ్చే ఏడాది ప్రథమార్థంలో SSMB 29 ను తెరకెక్కించేలా రాజమౌళి ప్లాన్ చేసుకుంటున్నారట. జేమ్స్ బాండ్, ఇండియానా జోన్స్ తరహా యాక్షన్ మూవీని మహేష్ బాబుతో చేయడానికి రాజమౌళి ప్లాన్ చేస్తున్నారు. గ్లోబల్ రేంజ్ లో యాక్షన్ థ్రిల్లర్ గా SSMB 29 ను తెరకెక్కించబోతున్నారట.